ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు ఎస్టీ పథకాలన్నీ రద్దయినాయి మైనారిటీస్ ఉన్న పథకాలన్నీ రద్దయి బీసీకున్న పథకాలన్నీ సబ్ ప్లాన్లు అన్ని కట్ చేశారు ఈ డబ్బులన్నీ ఏం చేశారని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మీ బటన్ నొక్కడు క్లియర్గా చెప్పండి అసలు మీ బటన్ నొక్కుడు మోసం కాకపోతే ఎక్కడ మీ బటన్ నొక్కుడు వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు ఎంతమంది ఎక్కడ చూసుకున్నా మీ బటన్ నొక్కుడు చెప్పే ఫిగర్ కి క్షేత్రస్థాయిలో వచ్చినటువంటి రిసీవబుల్స్ కి డిఫరెన్స్ ఉంది ఒకవేళ మీరు నిజంగానే రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు బటన్ నొక్కుంటే లక్ష యాభై వేల కోట్లు క్యాష్ రూపంలో కష్టజీవుల శ్రమదానాన్ని దోచేశాడు లిక్కర్ రూపంలో నాశిరకం మద్యం లిక్కర్ రూపంలో లక్ష యాభై వేల కోట్లు క్యాష్ రూపంలో తీసేసుకున్నాడు ఈ రోజు పొద్దున్నే నదుగురు చనిపోయారంటే ఇద్దరు జే బ్రాండ్ లిక్కర్ అని చెప్తున్నారు ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా జే బ్రాండ్ లిక్కర్ జే బ్రాండ్ లిక్కర్ అంటే నాసిరకం మద్యం అరవై రూపాయలు నూట యాభై రెండు వందలు నాశిరకం మద్యం మద్యం మరణాలు ఎక్కువ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది కారణం నాశిరకం లిక్కర్ లక్ష యాభై వేల కోట్లు నీ బటన్ ఎంత లొక్కవు నీ బటన్ రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లే కనుక నిజమైతే లక్ష యాభై వేల కోట్లు మద్యం రూపం వెనక లాగేసుకున్నావు కదా పేదవాడు మండు టెండలో కష్టపడి సంపాదించిన కష్ట జీవుల డబ్బులు ఇది మోసం కదా ఒక కుంటి సాగు చెప్తారు మద్యం రేట్లు తగ్గిపోయి మద్యం పెంచితే రేట్లు తాగేవాడు తగ్గుతారు దానికి కావాల్సిన చర్యలు ఎక్కడ తీసుకున్నారు మీరు ఎంకరేజ్ చేశారు ఇంకా ఆ విధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు మోసపోయినాయి రెండు చేతులతో వేసిన ఉద్యోగస్తులు మోసం చేశారు ఫస్ట్ పోయారు యూత్ పర్టికులర్ గా నష్టపోయారు జాబ్ క్యాలెండర్ అన్నాడు మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నాడు ఏది కనపడటం లేదు రైతులకు వచ్చేటప్పటికి ఇన్పుట్ సబ్సిడీ రైతులకు నష్టపరిహారం బట్టలు నొక్కానంటున్నాడు ఎవరికి పంట దాఖలాలు కనపడాల ఎక్కడన్నా పడిందేమో వైసీపీ వాళ్ళు చెప్పాలి ఏ ఊరు పోయి అడిగినా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ మాకు రాలేదు అని అంటున్నాను మరి బట్టలు ఎవరికి నొక్కినట్టు చేయుత బటన్ ఎవరికన్నా వచ్చిందంటే రాలేదంటున్నారు ఆసరా వచ్చిందంటే రాలేదంటున్నారు విద్యా దేవనడి వాళ్ళు వాళ్ళు ఏ బటనైతే నొక్కారో ఆ బటనకు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా అడిగితే మాకు ఎక్కడ రాలేదనే చెప్తున్నారు అంటే అబద్ధాలతో కాలం గడుపుతూ ఉంది ప్రభుత్వం మోసంతో జగన్మోహన్ రెడ్డి కాలం గడుపుతా ఉన్నాడు అడిగేటువంటి అవకాశం లేని పరిస్థితులు ఈ రాష్ట్రంలో కల్పించాడు ఎవరన్నా అడిగేవాళ్ళు ఉంటే అక్రమ కేసులు అరెస్టులు ఈరోజు దేశంలో మూడో స్థానంలో ఉంది జగన్ జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంటే రైతులు మూడో స్థానంలో ఆత్మహత్యలు ఎందుకున్నారు ఈ దేశంలో రైతు మేధు ఒక రైతుకున్న అప్పు ఎక్కడా లేనంత ఉంది రెండు లక్షల నలభై ఐదు వేలు ఉంది ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ రైతుకు ఇంత అప్పు లేదు కౌలు రైతులు అయితే మొదటి స్థానంలో ఉన్నారు ఆత్మహత్యల్లో కౌలు రైతులు ఈ దేశంలో మొదటి స్థానంలో ఉన్నారు వ్యవసాయానికి సంబంధించిన అన్ని పథకాలు రద్దు చేశారు చివరికి టార్పాదిని కూడా ఇచ్చే పరిస్థితి లేదు టార్పాలిని కూడా ఇచ్చే పరిస్థితి లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రైతుకి ఏది అవసరమో అన్ని ఇచ్చాం రైతుకు ఏది అవసరం అంటే కావచ్చు ఏ పంట పండి ఆర్టికల్చర్ అన్ని రకాల పంటలకు ఏది అవసరమో సకాలంలో వ్యవసాయానికి అనుబంధ రంగానికి కావాల్సిన అన్ని సమకూర్చడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఎన్డిఏకి మద్దతు ప్రకటించడం ఒక మంచి శుభ పరిణామం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అన్ని కులాలు అన్ని మతాలు ఈరోజు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన ఒక్కరోజు కూడా భరించలేము ఎంత త్వరగా జగన్మోహన్ రెడ్డిని వైసీపీని వదిలించుకోవాలి ఈ వేధింపులు కావచ్చు అక్రమ కేసులు కావచ్చు మోసపూరితమైన బట్టల నొక్కులు కావచ్చు ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా పెంచిన ధరలు కావచ్చు అన్ని రకాలుగా వేధింపులకు గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వర్గాన్ని అందుకనే అన్ని వర్గాలు ఈరోజు తిరగబడుతున్నాయి అన్ని వర్గాలు డబ్బులు ఉన్నాయి కదా అని సోషల్ మీడియాలో ఛానల్స్లో సర్వేలలో డబ్బులు సర్వేలు వేయించుకోవడం తప్ప వాస్తవ సర్వేలు అన్నీ ఏకపక్షంగా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీ వన్ సైడ్ ఎలక్షన్ జరగబోతా ఉంది ఇరవై పార్లమెంట్లు పైబడే ఏ సర్వే అయినా చెప్తా ఉంది కానీ రోజు రోజుకి నిన్న పద్దెనిమిది నోటిఫికేషన్ వచ్చింది పద్దెనిమిది నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి రోజు రోజుకి ఇరవై ఐదు సీట్లు నూట అరవై అసెంబ్లీ సీట్లు గెలిచే స్థాయికి తెలుగుదేశం జనసేన బీజేపీ చేరుకోవడం ఖాయం ఈ ప్రభుత్వంలో నష్టపోయింది పేదవారు అందరికన్నా నష్టపోయింది అన్ని కులాల్లో ఉన్న పేదవారు అన్ని కులాల్లో ఉన్న పేదవారే నష్టపోయారు బటన్ నొక్కుడు అనేటువంటి దాంతో నవరత్నాల పేరిట బటన్ నొక్కుడు అనేటువంటి పదంతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడిని మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది ఏమైంది మోసం చేయని వర్గం ఏమైనా ఉందా ఉద్యోగస్తులు కావచ్చు కులాలు కావచ్చు మతాలు కావచ్చు మోసం చేయింది ఎవరిని చివరికి డోక్రా మహిళలకు కూడా రక్షణ లేదు ఈరోజు డోక్రా మహిళలకు కూడా ఈరోజు వాళ్ళు పెట్టుకున్నటువంటి నిధి ఏదైతే ఉందో ఫండ్ ఆ ఫండ్ కూడా వాళ్ళకి సేఫ్టీ లేదు ఇవాళ ఆ విధంగా రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చరిత్రలో అన్ని వర్గాల్ని మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరు లేరు జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఒకే ఒక్కరు పేదల అన్నిటికన్నా పెద్ద కుంభకోణం కానీ పర్లేదు అన్నిటికన్నా పెద్ద కుంభకోణం ఏంటి పేదల ఇళ్ల స్థలాల పేరు చెప్పి వేల కోట్లు దోచేశారు వేల కోట్లు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం పేదల పేరు చెప్పారు పేదల ఇళ్ల స్థలాల పేరు చెప్పి వేల కోట్లు దోచేశారు దానికి ఫస్ట్ చిలకూరుపేట ఉంటుంది దోచేస నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదులో ఫస్ట్ చిలకలూరుపేట అవినీతి మంత్రి ఇక్కడ ఉన్న అవినీతి మంత్రి ఏమి వదలదా చిలకూరుపేటలో ఆ విధంగా ఈ ప్రభుత్వం ఐదేళ్లలో అవినీతి మయం చేసేసింది రాష్ట్రాలు సామాన్యుడిని పట్టించుకునే పరిస్థితి లేకుండా వచ్చు సామాన్యుడు కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అనే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు కాబట్టి ఈరోజు ప్రజలు ఏకపక్ష ఎన్నికలకు సిద్ధమయ్యారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి రోజు రోజుకి కూటమి గ్రాఫ్ పెరుగుతుంది రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ గ్రాఫ్ రోజు రోజుకి పడిపోతుంది కాబట్టి కాబట్టిసి సంక్షేమ సంఘం పోయినసారి వైసీపీకి మద్దతు ఇచ్చారు పంతొమ్మిది ఎన్నికల్లో ఈనాడు మోడీ పాలన చూసి కానీ ఇక్కడ తెలుగుదేశం జనసేన కూటమి చేరటం వల్ల కానీ జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే అన్ని వర్గాలు నష్టపోయినాయి కాబట్టి ప్రజల పక్షాన ఉండాలని ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించారు వారికి అభినందనలు తెలియజేస్తూ మంచి పాలనకి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు ముందుకు తీసుకువెళ్ళేటువంటి దానికి ఈ కూటమి దోహదపడుతుందని వారు రావడం జరిగింది